Welcome to Star nine News.
Prakasam జిల్లా దోర్నాల పట్టణంలోని కొత్త మసీదు వద్ద NTR భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్, ఎర్రగొండపాలెం నియోజకవర్గ T D P incharge Guduri Erixion Babu, Markapuram division sub collector Rahul Meena I A S. ఈ క్రమంలో విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ NTR భరోసా పెన్షన్ కార్యక్రమంలో పాల్గొని పెన్షన్ను అందజేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి రవికుమార్ మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం చేసిన విధంగా ఎప్పటికీ చేయవద్దని, యాభై ఏడు శాతం దెబ్బతిన్న ప్రభుత్వం ఏదైనా ఉందన్నట్టయితే అది వైసీపీ ప్రభుత్వమేనన్నారు. గత ప్రభుత్వం పెన్షన్ల పంపిణీలో వాలంటీర్లను పంచనీయకుండా కొన్ని పర్యాయాలు బ్యాంకు ఖాతాలో జమ చేసిన పక్షంలో ముఖ్యమంత్రి chandrababu naidu సచివాలయ వ్యవస్థ ద్వారా పంపిణీ చేయాలని గతంలో ఫలితం లేకుండా పోయిందని విజ్ఞప్తికి తీసుకొచ్చారు. ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు తొంభై శాతం పెన్షన్ను టీడీపీ ప్రభుత్వం పంపిణీ చేసిందన్నారు. మండల తెలుగుదేశం పార్టీ నాయకులు ఏరువ మల్లికార్జునరెడ్డి, రావిక్రింద సుబ్బరత్నం, షేక్ మాబు, ఈదర మల్లయ్య, శేషాద్రి షేక్ ఇస్మాయిల్, మంజూరు చంటి, జేడి లక్ష్మయ్య, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు విరివిగా పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
తొంభై ఏడు శాతం మందికి పెన్షన్లు అందించిన ఏకైక ప్రభుత్వం chandrababu naidu గారి ప్రభుత్వం అని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదనమాట. నేను గతం సంగతి నేను చెప్పను, కానీ ఎలక్షన్ అప్పుడు సంగతి అయితే ఒక రెండు మాసాల గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ రోజు chandrababu naidu గారు చెప్పారనమాట, కోడ్ ఉండటం వల్ల మీరు వాలంటీర్లు పంచలేరు కాబట్టి సచివాలయం సిబ్బంది ద్వారా పంచించండి పెన్షన్స్ అని చెప్పి ఆ రోజు చాలాసార్లు మొత్తుకున్నారు. కానీ రెండు సార్లు రెండు విధాలుగా, ఒకసారి బ్యాంకులు వేయటం, రకరకాల విధాలుగా పెన్షన్ తీసుకెళ్ళి ప్రజలకు దూరంగా చేసి ఆ రోజు తెలుగుదేశం పార్టీ మీద నిందేసి పెన్షన్లు పంచనీయకుండా చేయాలి అనే ఒక
ఎరిక్షన్ బాబు గారు, మన district level, mandal level are division లెవెల్కి అందరి అధికారులు, ఆల్ the audience ఇక్కడ ప్రజెంట్ ఎవరెవరు ఉన్నారు, తర్వాత మీడియా పర్సన్స్కి అందరికీ నమస్కారం అండి. ఈరోజు NTR భరోసా పెన్షన్ స్కీమ్ పరంగా మనము.
పంచేవాళ్ళు. పాపం లబ్ధిదారులు వస్తే ఆయన ఎక్కడికో ఊరికి పోయేవాడు. వారం పది రోజులు కానీ ఈ కార్యక్రమం పూర్తి కాదు. ఈరోజు ప్రభుత్వ ఉద్యోగస్తులందరూ కూడా ఉదయం ఆరు గంటలకి మన ఇంటి దగ్గరికే వచ్చి మనకు పెన్షన్ ఇచ్చేటటువంటి ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ఈరోజు మనం రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారు ఒక పట్టుదలతో ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తూ ఉన్నారు. అర్హులు ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా భవిష్యత్తులో కూడా ఈ పెన్షన్లు మంజూరు చేస్తారు. వీటిల్లో చాలామంది కూడా అనర్హులు కూడా ఉన్నారు. ఈ అనర్హులని ప్రభుత్వం ఒక నిర్ణయం భవిష్యత్తులో తీసుకుంటుంది. ఆ నిర్ణయం ప్రకారం మనం అందరం కూడా వెళ్ళాలి. అందుకనే మాట చెప్పి.